Hello all, welcome to my channel. ఈరోజైతే నేను పాలకూర టమాటో కర్రీ వండుతున్నాను. ఈ ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాము. ఎవరికైనా ఇది రాకపోతే ఒకసారి చెక్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పాలకూర టమాటో కాంబినేషను. పాలకూర టమాటో ఎక్కువగా తినకూడదు అంటారు, ఎందుకంటే పాలకూరలో అయితే కాల్షియం ఉంటుంది, టమాటోలో అయితే ఆక్సలేట్ ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ వల్ల కిడ్నీ స్టోన్స్ అనేవి ఫామ్ అవుతాయి. కిడ్నీ స్టోన్స్లో కూడా ఈ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రం పాలకూరను ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఇన్ కేస్ తినాలి అనిపించిన వాళ్ళు, నార్మల్ వాళ్ళు అయితే తిన్నా కూడా ఎక్కువ వాటర్ తాగడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. నెక్స్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్, ఇవి మగ్గిన తర్వాత మిర్చి, కరివేపాకు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత టమాటో అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను టమాటో వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇప్పుడు దొరికే టమాటాలు ఆక్సలేట్ కాదు కదా, వాటిలో వాటర్ కంటెంట్ ఉండట్లేదు. అందువల్ల ఇవి మగ్ చాలా మగ్గాలి మంచిగా. మగ్గిన తర్వాత అయితే ఈ పాలకూర అయితే కడిగి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే సాల్ట్లో వేసి నానబెట్టుకున్నాను. ఇది పాలకూర అనేది గ్రౌండ్కి దగ్గరలో పెరుగుతుంది కాబట్టి దాంట్లో ఇసుక ఎక్కువగా ఉండే ఉండే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకని ఇది కట్ చేసి కట్ చేయడానికి ముందే వాటర్లో పెట్టుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఫ్రెష్గా వాష్ చేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇట్లా ఫ్రెష్గా దాంట్లో అయితే వేసుకోవాలి. ఫస్ట్ స్టో రాళ్ళు ఉన్నాయా లేదా అనేది కిడ్నీలో రాళ్ళ కంటే ముందు ఈ పాలకూర కడగడంలో రాళ్ళు లేకుండా చూసుకుంటేనైతే చాలా బాగుంటుంది. లేదు అంటే కర్రీ కూడా తినలేరు, అంత స్టోన్స్ అవి ఇవి రాళ్ళు మరి మట్టి ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఆకుకూరల్ని బాగా క్లీన్ చేసుకోకపోతే మాత్రం చాలా కష్టం ఉంటుంది. ఇదైతే పాలకూర ఇట్లా పాలకూర వేయగానే చూడండి ఎంత వాటర్ కంటెంట్ వచ్చిందో. ఇదైతే బాగా మగ్గించుకోవాలి దగ్గర పడేదాకా, ఎందుకంటే అప్పుడే టేస్ట్ వస్తుంది కర్రీకి అయితే. ఇంకా మగ్గాలి. నేనైతే మూత పెట్టుకున్నాను. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి ఈ కర్రీ వండడానికి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ కాంబినేషను, చాలా బాగుంటుంది. దీంట్లో ఎగ్ వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. కార్తీక మాసం కాబట్టి వేయలేదు. చాలా టేస్టీగా ఉంది కర్రీ. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కర్రీని. తినకూడదు అనుకుంటారు కానీ ఈ కర్రీ తింటూ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కారం వేసుకున్నాను. ఇప్పుడు అట్లా ఈ వాటర్ అన్నీ లాగాలి. లాగిన తర్వాత కారం వేసుకోవాలి. వాటర్ అన్నీ ఇంకిపోతాయి కదా, అప్పుడు కారం వేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్ వేసుకున్నాను. కొంచెం అయితే ధనియాల పొడి కూడా వేసుకున్నాను, కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అని. ఎందుకు అంటే కొత్తిమీర లేదు కదా, అందుకని ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా సాల్ట్ వేసుకున్నాక మళ్ళీ వాటర్ అనేది బయటకు వస్తాయి. ఈ వాటర్ కూడా మగ్గించుకోవాలి. ఇవి కూడా దగ్గరికి అవ్వాలి. వాటర్ అన్నీ ఇంకిపోయేలాగా ఉడికి ఉడికించుకోవాలి కూర. అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది కర్రీ. ఆయిల్ అనేది బయట ఇట్లా కనిపిస్తుంది కదా, అక్కడ దాకా ఉడికించుకోవాలి. అప్పుడే కర్రీకి అనేది నిజమైన టేస్ట్ వస్తుంది. ఓకే అండి, thank you for watching my channel. Easy కదా, ఇంగ్రీడియంట్స్ తక్కువ, టేస్ట్ ఎక్కువ ఈ కర్రీకి అయితే. Thank you for watching my channel. ఎవరైనా ఫస్ట్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Like, share and comment to my channel.